హాయ్ అండి.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా మమ్మీ మీకు చేపలు ఫ్రై చేసి చూపిస్తారండి. చూడండి, చాలా బాగుంటుంది ఫ్రై. మా మమ్మీ చేస్తూ ఉన్నారు. చూడండి, సాల్టు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్ అండి. మిరియాల పొడి, ఇవంతా మిక్స్ చేసేసుకోవాలి బాగా. ఇదంతా బాగా వీటికి అప్లై చేసేసుకోవాలి. మిరప్పొడి, అదే ఉప్పు కారాలన్నీ. చేపల ఫ్రై సింపుల్గా చాలా బాగుంటుందండి. అంటే ఏదేదో అంతా వేసేసి అంత గందరగోళం లేకుండా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ప్రాసెస్ ఈజీ, టేస్ట్ బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకోవాల్సింది కదమ్మా.
వచ్చేస్తుంది అంతా కొంచెం నానేసరికి దాంట్లోనే వచ్చేస్తుంది.
ఇట్లా అంతా అప్లై చేసేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ఉప్పు కారాలు అంతా వీటికి బాగా పడతాయి. చూడండి, ఈ విధంగా మొత్తం అప్లై చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే వీటికి ఉప్పు కారాలు బాగా పడతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మూతేసి పక్కన పెట్టేసుకుంటాం. చూడండి, ప్యాన్ పెట్టేసుకున్నామండి. దీంట్లో మనం ఆయిల్ పోసేసుకుంటాం. ఆయిల్ వేసేసుకుంటాం. ఆయిల్ ఎక్కువ వేసుకోమండి, ఏంటంటే ఆయిల్లో దిగితే మళ్ళీ ఆయిల్ అంతా ఏం చేయాలి అనేసి మనం దీంట్లోనే వేయించుకుంటాం. చూడండి, 10 నిమిషాలు అయిపోయింది. వీటికి బాగా ఉప్పు కారం అంతా పట్టేసిందండి. ఇప్పుడు మనం ఆయిల్లో వేసేసుకుంటాం ఇవి.
చూడండి, స్లో ఫ్లేమ్లో వేయించుకుంటాం. చూడండి, చేపలు బాగా వేగిపోయాయండి. మనం ఇంకా స్టవ్ ఆపేసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటాం. చాలా బాగున్నాయి. ఈ విధంగా వేయించుకొని చూడండి, ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటాం. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వేగితేనే బాగుంటాయి.
చూడండి, ఆయిల్ తక్కువ, చేపలు కూడా క్రిస్పీగా బాగా వేగిపోయాయండి. ప్రాసెస్ తక్కువ, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. Thank you for watching.